ఇస్తా అని ఈ 2 సార్లు ఇలా వేసినాం కదా కారుకు, ఒకసారి ఈయనను కూడా చూద్దాము అని చెప్పి ఎక్కువ ఇస్తా అంటున్నాడు కదా, ఎక్కువ చేస్తా అంటున్నాడు కదా, ఈయనను కూడా చూద్దాము అయ్యిండు. కేసీఆర్ పక్కకు జరిగిపోయింది. మీరు పక్క నుండి చూడండి, ఏమన్నా ఉంటే ప్రజల తరఫున అడుగుండ్రి అనే పని పెట్టిర్రు నాకు. ఇప్పుడు సరే పక్క నుండి చూస్తూ ఉన్నాం. ఏమైంది ఇది ఇప్పుడు ఈ 5 నెలలుగా గమనిస్తే కేసీఆర్ ఉన్నప్పుడు 10 సంవత్సరాలు ఎన్నడూ కూడా కరెంట్ అది లేదు. ఇప్పుడు 15 నేను వస్తే 15,000 ఇస్తా ఎకరంకు అన్నాడు. 15,000 కొత్తది పక్కన పెట్టు, పాత 10,000 కూడా ఒక ఎకరం వాళ్ళకి ఇవ్వటానికి నెల పట్టింది ఆయనకి. 2 ఎకరాలకి ఇవ్వటానికి 2 నెలలు పెట్టిండు. 3 ఎకరాలకి ఇవ్వటానికి 3 నెలలు తీసుకున్నాడు. 4 ఎకరాలకి ఇవ్వటానికి 4 నెలలు తీసుకున్నాడు. కేసీఆర్ ఉన్నప్పుడు 10 రోజులు వేసేస్తుండే. దుక్కి తినకనే మొదలే పొలం పనులు స్టార్ట్ కాకుండా, తోట పనులు స్టార్ట్ కాకుండా మొదలే గుర్తుకేస్తే నేనేం కాను, నేను మంత్రిని కాను, కేసీఆర్ మళ్ళీ ముఖ్యమంత్రి కూడా కాడు, ఎంపీ ఓట్లు ఇవి. కానీ అలా భయం పుట్టియాలి, అవి మేము చెప్పి చేయలేదు కాబట్టే ప్రజలు మాకు ఓట్లు వేస్తలేరు అన్న సురుకు తలగాలి, భయం పుట్టాలి వాళ్ళకి. పుడితే ఈ ఉన్న 4.5 ఏళ్ళలోనే ఎన్నో కొన్ని చేయటానికి ప్రయత్నం చేస్తారు మనకు చెప్పినవి. ఇక మళ్ళా వాళ్ళకే ఓట్లు వేసినాం అనుకో లాపర్వా వస్తుంది, మనమంటే లైట్ తీసుకుంటారు, ఇక ఆయా చేయకుండా ఓట్లు వేసిర్రులే అని చెప్పి ఒక్క పని కూడా కాదు, వాళ్ళు చెప్పినవి ఒక్కటి కావు. కాబట్టి గిది ఆలోచన చేయమని మీకు చెప్పదామని వచ్చిన. మళ్ళీ రెండోసారి మోసపోవద్దు దయచేసి. ఒకసారి మోసపోయినాం, చేయి గుర్తుకు పువ్వు గుర్తుకేసి మళ్ళీ రెండోసారి మోసపోవద్దు, కారు గుర్తుకు వెయ్యరు. నేను కూడా మీతో పాటు ఉంటా, మంచిగా కొట్లాడతా. ఇవన్నీ వాళ్ళు చెప్పినవన్నీ కూడా ఇచ్చేటట్టు ఇచ్చిన దానిక పోరాడతా, నేను మీతో పాటే ఉండే అని చెప్పి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. ఆలోచన చేయరు దయచేసి, ఓకేనా? ఆలోచిస్తారా లేదా? అంతే ఓళ్ళు వచ్చే మళ్ళా అంటారు, మళ్ళా మాకు వెయ్యూరు మేము చేస్తామని అంటారు. ఇప్పుడు ఒకసారి సురుకు పెట్టుర్రి, చేయకపోతే చూడుర్రు. అప్పుడు ఇప్పుడు ఎన్నికల వాళ్ళే గవర్నమెంట్ ఉంటారు, కానీ వాళ్ళకి సురుకు తలిగి చేయగలిగి ప్రయత్నం చేస్తారు. లేదు మళ్ళీ వాళ్ళకే ఓట్లు వేసామనుకో మనం లాపర్వా అవుతాం, మనం పట్టించుకోరు మళ్ళా.
మీరు అర్థమైందా? 500 వడ్ల బోనస్ ఇచ్చడానికి కూడా అడుగుతా, ఆడవాళ్ళకు స్కూటీలు ఇస్తా అన్నట్టు స్కూటీలు ఇచ్చడానికి కూడా అడుగుతా, ఇవన్నీ అడుగుతా, బరాబర్ అడుగుతా, బరాబర్ అడుగుతా, బరాబర్ అడుగుతా. మీరు కూడా ఏం చేయరంటే, నేను అడగాలంటే ఇప్పుడు కారు గుర్తు కోటేయరు. అరే ఈయనే నేను బరాబర్ అడుగుతా, ఇప్పుడు నేను అడగాలంటే మీరు కారు గుర్తు కోటేయరు, నాకు బలమేరి బరాబర్ అడుగుతా. ఇప్పుడు ఎయ్యూరు అడుగుతా, ఇప్పుడు ఎయ్యూరు అడగటానికి ఇప్పుడు ఎయ్యూరి. నేను మళ్ళా అదే మాట చెప్తున్నా, నేను మళ్ళా అదే మాట.
జై తెలంగాణ.
కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ, జై ప్రశాంత్ అన్న, జై బాజిరెడ్డి,
ఇప్పుడు ఈరోజు ఎంపీ ఎలక్షన్లో భాగంగా నర్సాపూర్కు మాజీ మంత్రివర్యులు, మా నేటి శాసనసభ్యులు ప్రశాంత్ రెడ్డి గారు, వారితో పాటు ఎంపీ అభ్యర్థి అయినటువంటి బాజిరెడ్డి గోవర్ధన్ గారు కూడా మా నర్సాపూర్ గ్రామానికి ప్రచారానికి వస్తున్న కారణంగా మేమందరము స్వాగతం పలకడానికి ఇక్కడ వెయిట్ చేస్తున్నాం.
జై తెలంగాణ.
భారీ మెజారిటీతోని బాజిరెడ్డి గోవర్ధన్ ఈసారి ఎంపీగా గెలుస్తుండు. దీనికి మా నర్సాపూర్ తరఫున వీలైనంత మెజార్టీ ఇవ్వడానికి మా కార్యకర్తలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఇలాగే మన నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా బాజిరెడ్డి గోవర్ధన్ అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ జై తెలంగాణ. ప్రకాష్, ఓకే.
ఈరోజు వచ్చానా?
ఓకే, రైట్. వచ్చింది వచ్చింది.
ఈరోజు ఎంపీ ఎలక్షన్లో భాగంగా మాజీ మంత్రివర్యులు మా ప్రస్తుత ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి గారు ప్రచారానికి రావడం జరుగుతుంది.
రైట్, నువ్వు రెండు వెళ్ళింది.
బాజిరెడ్డి గోవర్ధన్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మేము కార్యకర్తలందరూ సిద్ధంగా ఉన్నాము.
రెండు రెండు ముట్టాను.
మా గ్రామం నుండి ప్రతి ఒక్కరూ ఛాలెంజ్గా తీసుకొని కారు గుర్తుకు అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.
జై తెలంగాణ.